అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు క్రిస్మస్ కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఈ తేదీలోపు మీరందరూ కూడా ఇలా చేస్తే రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 7500 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి సీఎం గారే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు కొన్ని పథకాలను అమలు చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతులకైతే డబ్బులైతే వేయబోతోందన్నమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి rythu bharosa PM Kisan కింద డబ్బులైతే వేయబోతోంది. ఇక ఇప్పటి వరకు అప్లై చేసుకున్న రైతులందరూ కూడా డబ్బులైతే పడడం జరిగింది. ఇక గతంలో అప్లై చేసుకున్న డబ్బులు పడకుండా ఉన్నారా, అలాగే మనకు ఇప్పుడు కొత్తగా అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారు కొత్తగా అర్హత చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఈ నెల 30వ తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే రైతులందరికీ కూడా 1వ తారీఖు నుంచి మనకు ఈ rythu bharosa PM Kisan కింద డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.